నాగర్ కర్నూలు జిల్లా వంగూరు మండలంలోని మాచినోనిపల్లి గ్రామానికి చెందిన ఓ రైతు 4,900 రూపాయల చొప్పున 4 డీడీలు కట్టించుకొని నూతన ట్రాన్స్ఫార్మర్ ఇవ్వమని లైన్మెన్ నాగేందర్ను రైతు అడగ్గా 20,000 లంచం ఇస్తేనే నీకు ట్రాన్స్ఫార్మర్ పోల్స్ ఇస్తానని లైన్మెన్ నాగేందర్ రైతుకు చెప్పడంతో అతను 15,000 ఇస్తానని ఒప్పుకొని అతను దిక్కుతోచని పరిస్థితిలో ఏసీబీ అధికారులను సంప్రదించగా రైతు లైన్మెన్ నాగేందర్కు 15,000 లంచం ఇస్తుండగా ఏసీబీ డీఎస్పీ బాలకృష్ణ రెడీ హ్యాండెడ్గా పట్టుకున్నట్లు డీఎస్పీ తెలిపారు. అతన్ని బుధవారం ఏసీబీ కోర్టుకు తరలించనున్నట్లు ఆయన పేర్కొన్నారు.
ఏసీబీ అధికారులు.
CH Balakrishna, DSP ACB Mahabubnagar range. మాకు వచ్చినటువంటి వంగూరు మండలంలో మాచినేనిపల్లి గ్రామానికి సంబంధించినటువంటి రైతు బోరు వేయడం జరిగింది. అటు బోరుకు సంబంధించి ట్రాన్స్ఫారం శాంక్షన్ కోసం 4 డీడీలు పే చేయడం జరిగింది. అట్టి ట్రాన్స్ఫారం విషయంలో భాగంగా లైన్మెన్ను కలిస్తే 20,000 డబ్బులు డిమాండ్ చేయడం జరిగింది. 20,000 డబ్బులకు గాను 15,000 సెటిల్మెంట్ అయింది. ఈరోజు కేసు నమోదు చేసుకొని ఇక్కడికి రావడం జరిగింది. రైతు నుంచి లైన్మెన్ నాగేంద్ర 15,000 రూపాయలు తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత వెంబడే పట్టుకోవడం జరిగింది. ఈ వ్యక్తిని రేపు నాంపల్లి ఏసీబీ కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఎవరైనా ప్రభుత్వ అధికారులు లంచం డిమాండ్ చేసినట్లయితే ACB toll free number 1064 కానీ, వాట్సాప్ నంబర్ కానీ, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అయినటువంటి ట్విట్టర్, ఫేస్బుక్లో ఫిర్యాదు చేసినట్లయితే వారి యొక్క వివరాలు గోప్యంగా ఉంచి సంబంధిత అధికారులపై విచారణ చేసి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. డబ్బులు అవుట్స్కట్స్లో, విలేజ్ అవుట్స్కట్స్లో.